యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు. ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదన్నా అనుసరిస్తారో అది అల్లాహ్ వద్ద స్వీకరించబడదు. అల్లాహ్ యొక్క ధర్మం విషయంలో అల్లాహ్ యొక్క ఆమోదం ఉన్నదే మనం పాటించాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే అనుమతించారో, ఎంతవరకైతే అనుమతించారో అంతవరకు మాత్రమే పాటించాలి. అది దాటాము, ఇంకేదన్నా చేశాము అంటే మన్ అహదస ఫీ అమ్రినా హాజా మా లైస ఫీహి ఫహువ రద్దున్, మా మాటల్లో లేని మాట మీరు ఏదన్నా కల్పించినట్లయితే మేము వెంటనే రద్దు చేస్తాము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే ప్రతి సంవత్సరం కొత్త సంవత్సరం అనగానే ఒక హంగామా అనేది ఉంటుంది. ఈ హంగామా ప్రపంచం మొత్తం ఉంది, మనం ఏమి ఆపేది లేదు, మనం ఏది ముందుకెళ్ళి చేసేది లేదు. ఇందులో మన తరపు నుంచి ధర్మానికి సంబంధం లేని పనులు ఏమన్నా జరుగుతున్నాయా లేవా మనం చూసుకుంటూ ఉండాలి. మనుషులు అన్న తర్వాత వంద రకాలుగా ఉంటారు, అందులో మనం ఉండొచ్చు, మనమున్న చోట్ల ఆ వంద రకాల మనుషులు ఉండొచ్చు. ఏది అక్కడ ఎలా జరిగినా కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనలో ఏ మాత్రం కొంచెమైనా పక్కకు జరిగాము అంటే అక్కడ షిరుకో బిదాతో ఏదో మొదలవుతుంది, జాగ్రత్త వహించాలి. క్రిస్మస్ అన్నాము, ఏకంగా హరాం, శుభాకాంక్షలు తెలపటం కానీ వారి యొక్క ఆహారాలు కానీ వాళ్ళ ప్రసాదాలు కానీ తీసుకోవటం హరాం అని చెప్పుకున్నాము. అందులో ఇంకొక అభిప్రాయం అంటూ ఏదన్నా తక్కువ పాపం అంటూ ఏమీ లేవు, మొత్తానికి హరాం, దాన్ని ఒక జైలు లాగా ఇంకా అక్కడ ఆలోచించేదంటూ ఏమీ లేదు. కానీ జనవరి ఫస్ట్ అనగానే కొన్ని ఆలోచించేవి ఉంటాయి, కొన్ని లెక్కలు వేసుకునేవి ఉంటాయి, కొన్ని హరాం, కొన్ని హలాల్ అవ్వచ్చు, ఇంకొన్ని బిదాత్కి దగ్గర దగ్గరగా కనిపించవచ్చు. అందులో ఒకటి ఈ డబ్బుల ఆటలు. డబ్బుల ఆటలు మామూలుగా కాదు, ఒక లెక్కలో కనిపిస్తున్నాయి. ఇది ఇస్లాంలో హరాం. ఎవరైతే డబ్బుల ఆటలు ఆడతారో వారు తమ చేతులని పంది మాంసంలోనూ పంది రక్తంలోనూ పెట్టిన దానితో సమానము వాటిని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ చింతపిక్కలాట కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఈ డబ్బులు పెట్టే ఆటలన్నీ కూడా ఇస్లాంలో హరాం. పిల్లలు మారాం చేస్తూ ఉంటారు, కానీ ఇస్లాంలో అనుమతి లేదు. వాళ్ళు ఎంత ఏడ్చినా కూడా అనుమతి లేనే లేదు. పిల్లలు మేము మందు తాగుతామని డబ్బులు ఇవ్వండి అంటే ముందు తంతాము, ఏంద్రా నువ్వు తాగేది అని. ఏంది పిల్లలు డబ్బులు ఇవ్వటం ఇష్టం లేదా, మీ దగ్గర డబ్బులు లేవా, మీ పిల్లలంటే ఇష్టం లేదా అంటే ఇవన్నీ కాదు, అది పాపం కాబట్టి మేము ఒప్పుకోవటం లేదు. అలాగే డబ్బుల ఆటలు కూడా, అది అర్ధ రూపాయి కావచ్చు, ఐదు వందలు కావచ్చు, ఇస్లాంలో అనుమతి లేదు, ఆడటానికి లేనే లేదు. మరి ముప్పై ఒకటో తారీఖు రాత్రిన మందు తాగటం ఒకటి కనిపిస్తుంది. వాళ్ళెవరో చేశారు, వాళ్ళెవరో తాగారు, ఇది ఒకవైపు అయితే ముస్లిం పిల్లలు తాగుతున్నారు, తాగి రోడ్ల మీద తిరుగుతున్నారు, వచ్చిపోయే వాళ్ళని ఇంకొకళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఇది బహిరంగమైనటువంటి హరాం పని. ఇలాంటి పనులు, మందు తాగటం, ఎవరైతే మందు తాగుతారో వారిని నలభై కొరడా దెబ్బలు కొట్టండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. ఇస్లాం యొక్క షరియత్ అయి ఉన్నట్లయితే గనక ఇస్లాం యొక్క చట్టాలు ఉన్నట్లయితే కనుక మందు తాగితే నలభై కొరడా దెబ్బలు. ఇది కేవలం ముస్లింలకు మాత్రమే, ముస్లింలకు మాత్రమే మందు తాగారంటే నలభై కొరడా దెబ్బలు. ఇస్లాంకి సంబంధం లేని వాళ్ళు ఏం చేసినా కూడా ఇస్లాం వారిని ఏం పట్టించుకోదు. ముస్లింగా మందు తాగారా నలభై కొరడా దెబ్బలు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అలాగే ఒకటో తారీఖు రాగానే అందరూ వంటకాలు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళ ఇష్టం ఏమైనా చేసుకోనండి. మనకేదన్నా అనుమతి ఉందా అంటే ఈ అనుమతి ఏమాత్రం లేనే లేదు. ఒక ఫస్ట్ తారీఖు కాబట్టి వంటకాలు చేసుకుందామంటే మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం, ఎవరన్నా ఏదన్నా సమాజాన్ని అనుకరిస్తే వాళ్ళు అందులోనే చేరిపోతారు. నేను ముస్లింని ఇంకొక సమాజాన్ని అనుకరించాను అంటే ఆ ఈ ముస్లిం కాకుండా అందులో చేరే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి పనులు అనేవి చేసుకోకూడదు. కానీ ఇక్కడ కొంచెం పక్కకు జరిపేదన్న విషయం అంటే పండగ సందర్భం కాకుండా సాధారణంగా సెలవులు కాబట్టి పిల్లలు ఇంటికి వస్తూ ఉంటారు, చుట్టాలు ఇంటికి వస్తూ ఉంటారు. సెలవులు అన్నప్పుడు ఇక్కడ పిల్లలు అక్కడికి వెళ్తారు, అక్కడ పిల్లలు ఇక్కడికి వస్తారు. కాబట్టి ఏదన్నా వంటకాలు వండుకున్నామంటే పర్వాలేదు. ఈ పర్వాలేదు ఎక్కడ మామూలుగా ఈ పర్వాలేదు అనేది మామూలుగా ప్రతిసారి ఎప్పుడన్నా చుట్టాలు వచ్చారంటే వంటకాలు పెడుతున్నాము, చుట్టాలు వచ్చారంటే బిర్యానీ చేస్తున్నాము, ఇక్కడ పర్వాలేదు. అలా కాదు, సంవత్సరం మొత్తం వదిలేసి ఫస్ట్ తారీఖు జనవరి ఫస్ట్ తారీఖు రాగానే వంటకాలు అంటే ఇప్పుడు ఇది ఏమైంది, బిదాత్. ఈ జనవరి ఫస్ట్ అన్న ఉద్దేశంతో ఇప్పుడే చేస్తున్నాము, ఇంకెప్పుడు చేయటం లేదంటే ఇది బిదాత్ అవుతుంది. ఆదివారం ఆదివారం వండుకుంటాము, లేదా చుట్టాలు వచ్చిన ప్రతిసారి వారికి బిర్యానీ పెడుతున్నాము, చికెన్ తెప్పించుకుంటున్నామంటే అది జనవరి ఫస్ట్ కూడా వర్తిస్తుంది. ప్రత్యేకంగా ఈ ఒక్క రోజు అంటే కనుక ఇది బిదాత్ అయిపోతుంది. అలాగే అప్పు ఇవ్వటము, అప్పు తీసుకోవటము ఫస్ట్ తారీఖు కాబట్టి చేయకూడదు. ఈ మాటలు హరాం మాటలు, వీటితో మనం జాగ్రత్తగా ఉండాలి. అవసరాల్లో ఉన్నాడు కాబట్టి చేయి చాచాడు, మన దగ్గర ఉంటే ఇస్తాము, లేకపోతే లేవని చెబుతాము, అంతే తప్పించి ఫస్ట్ తారీఖు ఇస్తే బాగుండదు, ఫస్ట్ తారీఖు ఇవ్వకూడదు, ఇలాంటి మాటలు చెప్పకూడదు. అప్పు తీసుకోవాల్సి వచ్చింది, ఫస్ట్ తారీఖు తీసుకుంటే సంవత్సరం మొత్తం అప్పు పెట్టాల్సి వచ్చింది అన్న భయము, ఇది హరాం భయము. ఇలాంటి భయాలు అల్లాతో షిరిక్ చేసిన దానితో సమానము. మన్ రద్దహు తియరతు అన్ హాజతిహి ఫఖద్ అష్రక, ఎవరినైతే మూఢనమ్మకం భయపెడుతుందో అది షిరిక్కి పాల్పడిన దానితో సమానము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి అవసరమైతే అప్పు కావాలంటే ఒకరి దగ్గర తీసుకోవచ్చు, ఎవరన్నా అప్పు అని అడిగినట్లయితే ఇవ్వచ్చు, అభ్యంతరం అంటూ ఏమీ లేనే లేదు. అలాగే కొత్త సంవత్సరం కదా, ప్రపంచం మొత్తంలో కొన్ని వ్యాపారాలు మారుతూ ఉంటాయి. కొత్త సంవత్సరం కాబట్టి చట్టాలలో కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. ఇది ప్రపంచం మొత్తం ఒక్కసారిగా ఉన్న పళ్ళంగా సంఖ్య డేటు మారేటప్పటికీ కొన్ని పరిస్థితులు మారుతున్నాయి కాబట్టి ఇది మంచిది అని అనుకోవచ్చా అంటే ఇక్కడ అనుకునే అవకాశం ఉంది.
ఈ సంవత్సరం మంచిది అనటం కాదు, ఇందులో మంచి జరిగే అవకాశం ఉంది, దీనిని మన అనుకూలంగా తీసుకోవచ్చు, మనకు అనుకూలంగా ఉన్న విధంగా మార్చుకోవచ్చు అన్న ఆశపడటంలో తప్పు లేదు. ఎందుకు తప్పు లేదు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మదీనా నుంచి హజ్ చేయటం కోసం మక్కాకు వెళ్తున్న సమయంలో మక్కా వాళ్ళు ఆపేస్తారు, ముష్రికులు ఆ హజ్ని ఆపేస్తారు. మీరు ఈ సంవత్సరం హజ్ చేయటానికి లేదు, ఈ సంవత్సరం లోపలికి రావటానికి లేదు, వచ్చే సంవత్సరమే రావాలి, మా ఈ షరతులన్నీ మీరు ఒప్పుకోవాలి. వంద షరతులు పెట్టారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నిటిని అంగీకరించారు. అయితే ఈ షరతులు పెట్టే ముందు ఎంతమంది అయితే వచ్చారో వాళ్ళందరూ ఉట్టి చేతులతో వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నారు, ఏ ప్రయోజనం కనిపించటం లేదు. కానీ సుహైల్ బిన్ అమర్ రజియల్లాహు తఆలా గారు ఇస్లాం స్వీకరించక ముందు ముష్రికులలో ఉండేవారు, వాళ్ళ తరపు నుంచి వస్తూ ఉన్నారు. ఆయన్ని చూడంగానే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, సుహైల్, ఇతని కారణంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏదన్నా మన పని సులభం చేస్తాడేమో అని అన్నారు. ఇతని కారణంగా మన పని సులభం చేస్తాడేమో అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మంచి శకునాన్ని తీసుకున్నారు. ఇలా మనం ఒక మనిషిని చూసి అల్హమ్దులిల్లాహ్ మంచి జరగవచ్చు అని అనుకునే అవకాశం ఉంది. ఏదన్నా చూసి మంచి జరుగుతుందని కోరుకోవటంలో తప్పు లేదు. కానీ ఇతని వల్ల చెడు జరిగింది, ఇతని మొహం చూడటం వల్ల నాకు ఇబ్బంది వచ్చిందంటే ఇది షిరిక్. మనం షిరిక్కి బిదాత్కి ఇంతే దగ్గరలో ఉన్నాము. ఒక మనిషిని చూసి అల్హమ్దుల్లా నా పని జరిగింది, అల్హమ్దుల్లా ఇతను అడుగు పెట్టాడు కరెంట్ వచ్చింది, ఇతను అడుగు పెట్టాడు నాకు లాభం వచ్చింది, ఇలాంటి మాటలన్నీ కూడా మంచి శకునంలో భాగాలు. ప్రవక్త గారు ఇక్కడ దాకా అనుమతించారు. ఇది దాటి ఏదైతే ఇతని మొహం చూసి నాకు ఇది జరిగిందని భయపడ్డామో, ఈ పిల్లి అడ్డు రావటం కారణంగా నాకు ఇబ్బంది వచ్చిందని భయపడ్డాము, ఈ కుక్క అడ్డు రావటం కారణంగా నాకు నష్టం వచ్చిందని భయపడ్డాము, ఇదంతా కూడా షిరిక్. ఇలాంటి షిరిక్ వైపు మనం వెళ్ళకూడదు. ఫస్ట్ తారీఖు ఒక తారీఖు మాత్రమే, అంతగా పెద్దగా మార్పు అంటూ ఏమీ ఉండదు. కానీ ప్రపంచం మొత్తం వ్యాపారాలు మారుతున్నాయి కాబట్టి అందులో నాకు లాభం రావాలని కోరుకోవటంలో తప్పు లేదు. ప్రపంచం మొత్తంలో మార్పులు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ మార్పుల్లో నాకు నష్టం జరగకూడదని కోరుకోవటంలో తప్పు లేదు. కానీ ఒక మనిషిని చూపించి లేదా ఒక సమాజాన్ని చూపించి వీళ్ల వల్ల నాకు ఇది వచ్చింది, దీని కారణంగా నాకు ఇది జరిగింది అంటే ఇది హరాం మాటలు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఒక షికాయతు చేశాడు. ఏందంటే ఆదం సంతానం నన్ను ఇబ్బంది పెడుతుంది. ఎలా ఇబ్బంది పెడుతుంది? యసుబ్బుద్దహర్, కాలాన్ని తిడుతుంది. ఆదం సంతానమైన మనము కాలాన్ని తిట్టడం అనేది అల్లాహ్ను తిట్టడంతో సమానము. కాలాన్ని తిట్టకూడదు. ఒక సమయం మంచి జరగవచ్చు, ఇంకొక సమయం చెడు జరగవచ్చు. ఎందుకంటే వాతావరణము మంచి వాతావరణంలో ఉంటే గనుక ప్రశాంతంగా ఉంటాము. వాతావరణం సక్రమంగా లేకపోతే తుమ్ములు జలుబులు వస్తూ ఉంటాయి, సహజము, అందరికీ తెలిసినటువంటిదే. కానీ తిట్టాము అంటే గనుక నాకు శనివారం చెడు జరిగింది, మంగళవారం మంచిది కాదు అని ఈ మాటలు అన్నా కూడా హరాం మాటలు, వీటితో జాగ్రత్త వహించాలి. మాటలు చిన్నవే కానీ అల్లాహ్ నుంచి దూరం చేసే మాటలు కాబట్టి వీటన్నిటి నుంచి మనం దూరంగా ఉండాలి. మంచి ఎత్తదాకా ప్రవక్త గారు బోధించిన దాకే, అది దాటి ఏదన్నా ఉందేమో అని అనుకున్నట్లయితే ఇస్లాం నుంచి దూరం అవుతున్నాము అని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది. ఇలాంటి చిన్న చిన్న విషయాలు మనకు తెలియకుండా ఒకప్పుడు చేసినట్లయితే నేను క్షమిస్తాను అని అల్లాహ్ అంటున్నాడు. ఒకప్పుడు మీరు ఏదైతే చేశారో అంతా క్షమిస్తానని అంటున్నాడు. కానీ ఇప్పుడు ఒకప్పుడు చేసినప్పుడు లేనిది ఇప్పుడు చేస్తే వచ్చిందా అంటే ఇప్పుడు చేస్తేనే వచ్చింది. అప్పుడు తెలియక చేశారు, ఇప్పుడు తెలిసి చేస్తున్నారు. ఇది ప్రత్యేకమైనటువంటి హరాం. దీనికి ప్రత్యేకంగా అల్లా పట్టుకొని మరీ నరకంలో తోసేస్తాడు. కాబట్టి కొత్త సంవత్సరము ప్రపంచం మొత్తం ఉన్న మార్పుల్లో అనుకూలంగా ఉండటానికి మార్చుకోవాలి. ఏదైనా లాభం వచ్చే మార్గం ఉంటే దాన్ని వెంటనే ఎంచుకోవాలి. అభ్యంతరం అంటూ ఏమీ లేదు. కానీ చెడు జరిగింది అన్నా కూడా, ఈ సంవత్సరం ఈ సంఖ్య మంచిది అన్నా కూడా ఇలాంటి మాటలు హరాం మాటలు.